ఈరోజు ప్రచారంలో భాగంగా మూడో వార్డు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆపిల్ గుర్తు మీద నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేయవలసి వచ్చిందంటే, నేను కాంగ్రెస్ పార్టీలో గత 12 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. పార్టీ అధికారంలోకి రావాలని ఎన్నో ఆవర్నిషాలు కష్టపడ్డా, ఎంపీ ఎలక్షన్లో కష్టపడ్డా, ఎమ్మెల్యే ఎలక్షన్లో కష్టపడ్డాక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అధికారంలోకి వచ్చాక నాకు టికెట్ ఇవ్వకపోవడం కూడా చాలా దురదృష్టకరం. ఏంటంటే కష్టపడ్డ కార్యకర్తలకు డబ్బులు లేవని చెప్పేసి ఈరోజు బీఫామ్ ఇవ్వకపోవడం జరిగిందండి. ఈరోజు మా బస్తీలో నేను గత ఒక 6 ఏళ్ళ కింద నేను ఈ అంబేద్కర్ సంఘానికి 4 ఏళ్ళు అధ్యక్షుడిగా వహించిన. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అక్క కూడా అక్క కౌన్సిలర్ ఉన్నప్పుడు అక్క ఇంట ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దగ్గర నుండి చేయించడం జరిగింది. మీరు చూస్తున్నారు ఈరోజు ఇప్పుడున్న మాజీ కౌన్సిలర్ 5 ఏళ్ళు పరిపాలన చేసిండు ఆయన. మీరు చూసుకోండి ఒకసారి బస్తీ మొత్తం తిరిగి చూడండి, ఆయన చేసిన అభివృద్ధి ఏందో మీకు కనబడుతుంది. ఈరోజు అంటే నేను ఫంక్షన్ హాల్ కట్టించిన, ఫంక్షన్ హాల్ కట్టించిన అంటున్నాడు. ఆ ఫంక్షన్ హాల్ కూడా నేను అధ్యక్షుడు ఉన్నప్పుడు అక్క మాజీ కౌన్సిలర్ గారు ఉన్న బండి విజయ నిర్మలక ఉన్నప్పుడు అక్క మొదలుపెట్టారు ఫస్ట్. దానికోసం మేము ఆడ ఆ జాగా సాఫ్ చేసేటప్పుడే ఎన్నో లొల్లీలు అయినాయి, మమ్మల్ని ఎన్నో విధాలుగా తిట్టారు. నేను చిన్నప్పటి నుంచి పడని మాటలు కూడా అక్కడ పడడం జరిగింది. అదేవిధంగా యువత కూడా ఈరోజు కొత్త మార్పు కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఇక్కడ ఈ వార్డుకు 85 లక్షల రూపాయలు రోడ్డు గురించి తీసుకురావడం జరిగింది. కష్టపడ్డాక ఈరోజు మాకు బీఫామ్ ఇవ్వకపోవడంతో మేము అందరం బస్సు అంతా పెద్ద మనుషులంతా యూత్ అంతా డిసైడ్ చేసి, అన్నా నువ్వు ఉండు, ఇన్ని రోజులు కష్టపడ్డావు, నీకోసం మేమంతా ఉంటామని నీ ఎంకుంటామని చెప్పేసి ఈరోజు నన్ను నిలబెట్టడం జరిగింది. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, మీకు రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుస్తున్ననే కక్కసుతోని బయట నుంచి వ్యక్తులను తీసుకొచ్చి ఈరోజు బహిరంగంగా ఇలా బూతులు మాట్లాడుతున్నాం. మీరు అర్థం చేసుకోవాలి నేను ఏంది అనేది, నా క్యారెక్టర్ ఏందని. ఈ బస్సులో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వీళ్ళంతా మా మనుషులే, వీళ్ళు నన్ను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నారు, నా వ్యక్తిత్వం ఏంది నేనేందని అని చూస్తున్నారు. ఈరోజు అలా పప్పులు ఉడకట్లేదని చెప్పేసి ఈరోజు బయట ఉస్మానియా క్యాంపస్ నుంచి ఒక ఆయన తీసుకొచ్చి, కొత్తపేట నుంచి ఒక ఆయన తీసుకొచ్చి ఆయనతో మాట్లాడిపిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన చేసింది ఏమి లేదు కాబట్టి, బస్తీలో ఆయన మాటలు నమ్మట్లేదు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మమ్మల్ని దొంగలు దోషులు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అది ఆయనకు పద్ధతి కాదని చెప్తా ఉన్నాం. నువ్వు మనసు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే నీకే మంచిదని కూడా మేము హెచ్చరిస్తున్నాం. మేము నీ లేక మేము విమర్శించదలుచుకోలే. నువ్వంటే నాకు గౌరవం, వీరబాలకృష్ణ అన్న కానీ నాకు గౌరవం, మంద భాస్కర్ అన్న కానీ గౌరవం. మీరు మాల సంఘానికి బాగా కష్టపడుతున్నారు. నేను కూడా ఒక మాల వ్యక్తినే, నేను మాదిగ వ్యక్తిని కాదు మీరు వచ్చి నా మీద విమర్శించడానికి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇందాక మీరు మాట్లాడుతూ ఉన్నాడు చౌరస్తా మీద అడిగినా అంటుడు. ఎవరు గెలుస్తారు మూడో వార్డులు అంటే నువ్వు చౌరస్తా మీద కాదు అడిగేది, వార్డులో ఇంటింటికి తిరిగి నువ్వు అడుగు, జగన్ ఏం చేసిండు అనేది అడుగు, మురళి ఏం కష్టపడ్డాడని నువ్వు అడుగు, బీఫామ్ ఎవరికి ఇవ్వాలనేది నువ్వు అడుగు. నువ్వు ఏది తెలుసుకోకుండా ఈరోజు వచ్చి ఒక వ్యక్తి పిలిచిండని వచ్చేసి ఆ వ్యక్తి మీద నువ్వు ఏం రిమోట్స్ చేస్తున్నావు నువ్వు గ్రహించుకో ఒకసారి.
నువ్వు మొన్న హుజురాబాద్లో జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ వేసినావు, నువ్వు అది గుర్తుకు లేదా? నువ్వు నవీన్ యాదవ్ తను ఎన్ని పైసలు తీసుకున్నావో మాకు తెలుసు, ఆయనకి ఎంత కమ్ముడు పోయినావో మాకు తెలుసు. కాబట్టి మేము నిన్ను విమర్శించదలుచుకోలేదు, నిన్ను ఏమనదలుచుకోలేదు. ఇప్పుడున్న మా బస్తీ నన్ను అందరూ ఏకగ్రీవంగా నన్ను నిర్ణయించి మా బస్తీ పెద్దలందరూ నన్ను నిలబెట్టడం జరిగింది. మా బస్తీ పెద్దలకు చెప్తున్నా, అమ్మ రేపు నన్ను గెలిపిస్తే గవర్నమెంట్ నుంచి వచ్చేటివన్నీ ఏవి ఆగాయి, పింఛన్లు వచ్చినా ఆగాయి. నేను గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, నేను 24 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చినా అని చెప్తా ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే గారితో కొట్లాడింది. ఆయన వచ్చింది ఎంపీ ఎలక్షన్లకు ఆయన వచ్చిండు. నేను గత 12 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నా. నేను ఎవరెవరికి ఇండ్లు ఇప్పించినో వాళ్ళకి తెలుసు, దగ్గరుండి ఎవరికి రాసినో వాళ్ళకి తెలుసు. వాళ్ళే మనకి నాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, అయ్యా నువ్వేం బాధపడకు, నువ్వు మాకు తెలుసు, నువ్వు ఇండ్లు ఇప్పించింది మాకు తెలుసు అని చెప్తా ఉన్నారు. ఈరోజు ఆయన పప్పులు వెళ్తలేవని బయట వ్యక్తులను తీసుకొచ్చి ఏం మాట్లాడుతున్నారో మీరు అర్థం చేసుకోండి ప్రజలారా. ఈ వార్డు బస్తీ ఈ బస్తీలో ఉన్న ప్రజలంతా ఒక్కసారి అర్థం చేసుకోండి. నేను ఏ బయటి వ్యక్తిని విలువలే, ఏది ఉన్నా మన బస్తీ పెద్దలతోనే నేను ప్రచారం చేస్తూ ఉన్నా. మమ్మల్ని చూసి ఓర్చుకోలేక ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఆడ మేము వింటా ఉన్నాం. ప్రచారం చేస్తున్న రథంలో కూడా వాళ్ళు ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళకు మనసులేనా అని నేను అడుగుతా ఉన్నా ఆయనను. బేరే బాలకృష్ణ గారు, మీరు ఒకసారి మీ మనసుతో ఆలోచన చేయండి. మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారో ప్రజలకు ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము మీ అంతా మురుగులం కాదు, నేను మీ గురించి మాట్లాడదలుచుకోలేము, మాకు అవసరం లేదు. రేపు నన్ను గెలిపిస్తే ఈ వార్డులు ఉన్నాయి అన్నీ ముసలోళ్ళకు వచ్చిన పింఛన్లు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఏవి ఆయన బెదిరిస్తూ ఉన్నాడు. నాకు ఓటు వేయకపోతే రేపు గవర్నమెంట్ ఇచ్చే పనులన్నీ ఆగిపోతాయి అంటున్నాడు, ఇండ్లను ఆపుతా అంటూ ఉన్నాడు, నా ఎన్నుకున్న జీవితం మొత్తం బెదిరిస్తూ ఉన్నాడు, ఒక్కొక్క వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఉన్నాడు ఈరోజు ఆయన. ఈరోజు నా పిల్లలు నాకు చెప్తున్నారు వచ్చి, అన్న ఇట్లా అంటున్నాడు, అన్న ఇట్లా అంటున్నాడు అంటే 2 రోజులు ఒప్పుకోబడ్డారు తమ్ముడు, 2 రోజులు అయితే రిజల్ట్ వస్తుంది, ఆ 2 రోజుల తర్వాత మనం ఏందో చూసుకుందామని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మేము ప్రచారం చేస్తున్నా కూడా మధ్యలో నడి రోడ్లో పెట్టి ఎక్కడ ఓని ఎక్కడ బండ్లు అడ్డం పెట్టి మనం ఇబ్బంది పెడతా ఉన్నాడు ఈరోజు. మీరు ఒకసారి ఆలోచన చేయండి, యూత్ అనేటోళ్ళు ఎదుగొద్దా పైకి, మీరే వేయాలన్నా ఇలకాలం మీరే చేసుకుంటా పోవాలన్నా. ఈ బస్తీ అనేది ఒక డిసైడ్ చేసింది. ఏం డిసైడ్ చేసింది అంటే ఈ బస్తీకి చేసిన వాళ్ళు ఒకటేసారి కౌన్సిలర్ వేయాలి, ఇంకోసారి ఛాన్స్ కొత్త వ్యక్తికి ఛాన్స్ ఇవ్వాలని ఈరోజు డిసైడ్ చేసారు. నువ్వేం చేసినావని ఈరోజు నువ్వు అంటే చెప్పుకుంటా ఉన్నావు, నేను చౌరస్తా మీద బిల్లు కోటి రూపాయలు తెచ్చినా, చౌరస్తా మీద కోటి రూపాయలు తెచ్చినా అంటున్నావు అంబేద్కర్ భవన్కు. అయ్యా నేను కాంగ్రెస్ పార్టీలో నేను లేనా, నాకు తెలియదా, నువ్వు ఒక్కనివే ఉన్నావా? ఒకసారి అర్థం చేసుకో, నువ్వేం చేయదలుచుకున్నావు కరెక్ట్ మాట్లాడు. కానీ ఇలాంటి బయట వ్యక్తులను తీసుకొచ్చి నువ్వు చెప్తే నన్ను బస్తీ పెద్దలంతా నన్ను, యూత్ అంతా నన్ను ఏం మర్చిపోరు, నా వ్యక్తిత్వం ఏందో వాళ్ళకి తెలుసు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలని బస్తీ పెద్దలందరికీ కోరుకుంటాను.
గౌరవనీయులైనటువంటి మూడో వార్డు సభ్యులకు మరియు ప్రజానీకానికి నా నమస్కారాలు. ఈ మూడో వార్డు అనేది ఒక ఇబ్రాహీంపట్నంలో చరిత్ర తిరగరాయబోతున్నది. దీన్ని మీరందరూ ప్రజలు గ్రహించవలసిందిగా కోరుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నా, చలిచీమల చేత చిక్కి చావదా సుమతి అన్నట్టు ఒక పాము మీద ఎన్ని చీమలు ఇదవుతుందో ఆ విధంగానే మొత్తం కలిసి మా బస్తీలో అన్ని వంశం వాళ్ళు, మాదరులు కానీ బేగరులు కానీ, తర్వాత అన్ని వర్గాలు, మేను యాంజాలోళ్ళు కానీ బుద్ధోళ్ళు కానీ అన్ని వర్గాలలో కూడా మాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నది. మా ఓట్ బ్యాంకే ఒక 700 ఓట్లున్నాయి. కాబట్టి మేము అందరం కలిసి ముక్కుమ్మడిగా ఒక యువతను ముందుకు తీసుకొచ్చి మేము ఇండిపెండెంట్గా వేయదలుచుకున్నాము. మాకు కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలనుకుంటే కూడా దాన్ని పైస రూపకంగా అతను దాన్ని చేజిక్కించుకొని ఆయన చెలాయించాలనుకున్నాడు. కాబట్టి ఈ పప్పులు ఎప్పుడు కూడా ఉడకాయని కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈయన వీరబాలకిషన్ అనే వ్యక్తి మరి అతను మాల సామాజిక వ్యక్త లేకుండా ఒక డక్కలోడా పిచ్చకుంటాడో కూడా అడుగుతున్నా నేను. ఎందుకంటే వాడు అక్కడ బేగరైనా కూడా మాలైన అయినప్పుడు మరి దాసరి మురళీకృష్ణ మేము అందరం కలిసి కూడా మేము మాలల్లం కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి మంద భాస్కర్ అనే వ్యక్తి మాకు చాలా మంచి వ్యక్తిగా అనుకున్నా, కానీ ఇట్లాంటి అంటే ఒక వర్గానికే పాల్షాటు చూపెట్టి ఇంకొక వర్గాన్ని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నందుకు కూడా నేను చాలా బాధపడుతున్నాను. ఈ మా జరిగిన మాలమానాడు విషయంలో మేము ఎంత కష్టపడ్డామో ఆ వర్గానికి ఏం తెలుసు. నేను అక్కడ వెళ్తున్నప్పుడు నేను 3 క్వింటల రైసు నేను అన్నదానంగా అందరికీ వెళ్ళేటప్పుడు బస్సులకు కానీ, తర్వాత నేను ఫండింగ్ కానీ నేను పెద్ద ఎత్తున నేను సహకరించిన. కానీ వాళ్ళకి ఆ మాత్రం కూడా తెలియని దుస్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మనుషులు అనుకోవాలా లేకుంటే ఇంకేం మూర్ఖులు అనుకోవాలని కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. మాకు రావాలనుకున్న వాళ్ళు మా మాల జాతి పెద్దలు కుంటూరు రాములన్న కానీ, మారే కాక కానీ, ఇంకెంతోమంది రావాలనుకుంటే కూడా రాగలరు. కానీ మేము రావద్దని చెప్పినాం. ఎందుకంటే ఇది మాకు మేము పోరాటం, మా పోరాటంలో మేమే ముందుండి మాదేందో మేము తెలుసుకోవాలని మేము అందరం యువత కానీ ఈరోజు చూడండి ఎంతమంది యువత ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు గవర్నమెంట్ జాబులు వదులుకొని పిల్లలు ప్రైవేట్ జాబులు వదులుకొని కాలేజీలో కూడా లీవులు పెట్టుకొని ఈరోజు మా ఎంబడి యువత అనేది మా వైపు ఉన్నది. మాకు మాజీ కౌన్సిలర్ గారు వెండి విజయ నిర్మలక్క కానీ, యమదాల కిషన్ కాక రిటైర్డ్ ఎస్ఐ గారు కానీ, ఇట్లాంటి అంతా యూత్ మొత్తం వన్ సైడ్ కూడా మా రోకు ఉంది. కాబట్టి దీని మీద అవాక్కులు చేవాక్కులు చేయడం సరిహాటి కాదు. ఇంకొక రెండో విషయం ఏంటంటే మా మీద ప్రతిదాడులకు ప్రయత్నిస్తున్నారు. మురళీకృష్ణ గారిని లిఫ్ట్ చేయాలి, మురళీకృష్ణ గారిని ఎత్తుకపోవాలి అనేది కూడా మాకు వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఆ ఎత్తుకపోవడం కాదు, ఆ ఎక్కడ పోయినా కానీ ఆయన విజయం అనేది ఆయన వెంబడి ఉంది. మేమందరం విజయం ఎప్పుడో మేము డిసైడ్ చేసినాం. ఒక పేద వర్గానికి చెందిన వ్యక్తి. ఇంకొక చిన్న విషయం చెప్పాలనుకుంటా, ఇప్పుడు ఇందులో ఉన్న అందరం కలిసి మేము డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వలే.
తర్వాత అహంకారానికి ప్రాధాన్యత లేదు. ఈరోజు ఒక మేము గెలుచుకొని ఈ తెలంగాణ స్టేట్లో మొత్తంలో, తెలంగాణ స్టేట్ మొత్తంలో ఈ ఇబ్రాహీంపట్నం మూడో వార్డు అనేది ఒక చరిత్ర తిరగరాయబోతున్నాం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మూడో వార్డు కౌన్సిలర్గా దాసరి మురళీ గారిని మేమే మా బస్తీ వాసులం అందరం కలిసి ఏకగ్రీవంగా చేసుకోనికే ప్రయత్నం చేసినాం. కానీ కొన్ని దుష్టశక్తుల వల్ల అది వీలు కాలేదు. గత 12 సంవత్సరాలుగా మురళి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళలేని సేవలు చేసిండు. కానీ అక్కడ ఏం జరిగింది, ధనానికి ప్రాముఖ్యత ఇచ్చిర్రు, మనిషికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. కాబట్టి అక్కడ ధనం దగ్గర మేము ఓడిపోయినామని మేము ఎప్పుడు అనుకోవట్లేదు. మా ప్రజాబలమే మా ధనం. మేము ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతినిధిగా గవర్నమెంట్కు చూపించుకుంటాము. మా మురళిని తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ అన్ని ఏమంటారు గోత్రాలకి ఎంజాల బేగరోళ్ళు ఒక్కటి తప్ప అన్ని గోత్రాల వాళ్ళు బేగరోళ్ళు కూడా వచ్చిండ్రు.
బేగరోళ్ళు కూడా వచ్చారు. నేను ఫస్ట్ అన్నా కదా.
అందరూ కూడా సహకరిస్తున్నాము. మురళిని తీసుకెళ్ళి ఆ కౌన్సిలర్ సీట్లో కూర్చోబెట్టి కావాల్సిన డెవలప్మెంట్లు. ఇప్పుడు నేను 2014లో కౌన్సిలర్గా ఫస్ట్ మున్సిపాలిటీ తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక ఫస్ట్ కౌన్సిలర్గా ఇబ్రాహీంపట్నము మూడో వార్డు కౌన్సిలర్గా నేను ఎన్నికైనది. అప్పుడు నేను ఇప్పుడున్నట్టు ఫంక్షన్ హాల్ కోసము చాలా కష్టపడ్డాను. 1540 గజాలు గ్రామకంఠం ల్యాండ్, దాని మీద కొంతమంది ఇండ్లు ఉండే, ఫ్లాట్లు ఉండే, కబ్జాదారులు ఉండ్రి. వాళ్ళందరికీ కూడా కాలు మొక్కి ఏలు మొక్కి వాళ్ళందరి సహకారంతో 10 లక్షల ఫండ్ తోటి చుట్టూ ప్రహరీ కూడా తిప్పి గేట్ ఎక్కించి అందులో బోరేసి mineral water plant MLC fund Narendra అనేది 3 లక్షల రూపాయలు ఇస్తే వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. అక్కడ 5 రూపాయలకే క్యాన్ నీళ్లు పబ్లిక్ కోసం 24 వార్డులలో ఎక్కడా లేదు. మరియు అది కాక చిన్న చిన్న గల్లీలలో మీరు చూడండి, ఫస్ట్ అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాము, తర్వాత రోడ్లు వేసినాము, ఇవన్నీ వేసినాము. ఇప్పుడు వచ్చి నేను అంతా చేసిన అంటుండు. భూమి మీద భూమి లేనిదే పైన ఆకాశంలో ఇండ్లు కడతావా నువ్వు? ఆకాశంలో నువ్వు బిల్డింగ్ కట్టినావా? నేను కింద భూమి చేసి పెడితేనే కానీ నువ్వు పైన వచ్చి టెంట్ వేసింది. ఈరోజు నేను అన్నీ చేసినాను విర్రవీగుతున్నావు. ఎప్పటికైనా అహంకారం అనేది ఎన్నటికీ పనికి రాదు. అది ఏడో ఒక రోజు నీకే తిప్పి కొడుతుంది. అహంకారం మానేసి పబ్లిక్తో తిరిగేది తెలుసుకో. తొడగొట్టి నేను ఏం చేస్తానో చూపిస్తా అంటుండు. యువతకి కేసులు పెట్టి మిమ్మల్ని ఏం చేస్తానో చూసుకుంటా అంటుండు. అరే యువత అంతా ఎదురు తిరిగితే నువ్వు ఉండవురా, పుట్టగట్టులు లేకుండా కొట్టుకపోతావు నా కొడక. నా కారు ఆడ పెడితే నా కారు నా కొడుకు తోటనే పలగొట్టించిండు. నా కారు అద్దాలు నా కొడుకు తోటనే పలగొట్టించిండు. ఎందుకంటే బలానే బండి విజయ నిర్మల మూడో వార్డు అభ్యర్థికి సపోర్టుగా నిలబడితే మురళి గెలుస్తాడు. మురళి గెలవద్దంటే మీ అమ్మ రావద్దు వార్డులకి, మీ అమ్మని ఎట్లా డిస్టర్బ్ చేస్తావో చెయ్యి అంటే అందరం చూస్తుండగానే సుత్త తెచ్చి నా కొడుకు అద్దాలను వలగొట్టిపోయిండు. మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మా ప్రాబ్లం సమస్యలు ఉండొచ్చు, కానీ ఓటర్ల దగ్గరకు వచ్చి ఓటు అడుగు గెలువురా. నా మీద కాదురా నీ ప్రతాపం చూపించేది ఒక ఆడదాని మీద. నేను ఈ ఊరి బిడ్డని, ఈ బస్తీ బిడ్డను, నేను ఈడ ఉట్టి పెరిగిన బీదవాడసండు అయిన నా మురళి నా తమ్ముని గెలిపించుకొని కొడక నీకు సమాధానం చెప్తారా నేను. ఇందు మూలంగా ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా, అందరున్నారు, ఎక్కడన్నా తిరగండి, ఏమన్నా చేయండి, మీరు మురళికి ఓటేసి ఈరోజు మన ఆడు నోరుతో చెప్పిండు, మనం ఓటుతో చెప్దాం. మన అమూల్యమైన ఓటు మురళికి యాపిల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకొని ఇప్పుడు ఎవరైతే బేర బాలకృష్ణ వచ్చిండు, నీకేముందయ్యా ఈడ ఓటు ఉందా, నువ్వు ఈడ పుట్టినావా, ఎందుకు వచ్చినావు నువ్వు? ఆడు అంబేద్కర్ వారసుడైతే మేము అంబేద్కర్ వారసులాము కామా? నీకేముందిడా, నీకేముంది, ఓటు ఉందా నీకు, నువ్వు ఎందుకు వచ్చినావు? మేము పిలిపించుకోవాలంటే పిలిపించుకోలేమా? హైదరాబాద్ నుండి మాల సంఘాల నుంచి రారా మా కోసం అంటే మేము మాలో అనుకుంటలేదా? దక్కలోడ మాది కూడా ఒక పుట్టినవాళ్ళమా మేమేమన్నా? నువ్వు ఎవరి కోసం వచ్చి చేస్తున్నావు? కాంగ్రెస్ పార్టీ ఈరోజు వర్గీకరణ చేసింది, ఏం చేసింది? మా ఎస్సీ మాలలకంతా అన్యాయం చేసింది. ఆ పార్టీ కోసం వచ్చి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? బుద్ధుందా నీకేమన్నా? నీకన్నా చిన్నదాన్ని అడుగుతున్నా నేను ఈరోజు ప్రజాముఖంగా నీకు అడుగుతున్నా నేను. ఎస్సీ వర్గీకరణ మనం అందరం పోరాటం చేసినాం, ఆ పోరాటం చేసిన వ్యక్తికే నువ్వు వచ్చి ఈరోజు సపోర్ట్ చేస్తావా? నువ్వు నీకేమైనా తెలివి ఉందా? మన పిల్లలందరూ ఉద్యోగాలు లేక రోడ్ల పట్టుకుంటున్నారు. 9% వాళ్ళకైతే 5% మనకిచ్చారు. మనం పోరాటం చేద్దాం, మనం గొడవనిక కాదు, నువ్వు సపోర్ట్ చేయనిక రావద్దు మా వార్డులోకి. ఎందుకు వచ్చినావు నువ్వు? నీది ఏడ ఉంది సరూర్ నగర్, నువ్వు సరూర్ నగర్లో పోయి నీ కార్పొరేటర్కు సపోర్ట్ చేసుకో. మాది ఇది ఇంటర్నల్, మా వార్డు కోసం మేము పోరాటం చేస్తున్నాం. ఈ వార్డులో పుట్టి పెరిగినా కాబట్టి నేను తమ్మునికి సపోర్ట్ చేయడానికి వచ్చిన, నీ సపోర్ట్ మాకు అవసరం లేదు. మేము ఏ పార్టీని సపోర్ట్ అడుగుతలేము, మేము ఎవరిని అడుగుతలేము. ఈ బస్తీ పెద్దలమందరం కలిసి ఏకగ్రీవంగా అందరం పోయి ఒకసారి మురళికి టికెట్ ఇవ్వమని కాంగ్రెస్ పార్టీని అడిగినాం. వాళ్ళు డబ్బుకు లొంగిపోయి డబ్బుకు దాసోహమై వానికి పట్టం కట్టిరు. కానీ మేమందరం కూడా ఏకగ్రీవంగా మురళిని గెలిపించుకుపోయి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే అవకాశం 2 రోజులలో ఉంది. మీరందరూ wait and see. Thank you.